పాఠశాల సమీపంలోని ఆహ్వాన కళ్యాణ మండపంలో ఆదివారం ఓఎస్జి ఫౌండేషన్ నాలుగో వార్షికోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన ఆనందపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ చెంత వాసునాయుడు మాట్లాడుతూ ఓఎస్జి సంస్థ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమని కొనియాడారు రక్తదానం ఆర్థిక సాయం సేవా కార్యక్రమాలతో సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని తెలిపారు యువతలో సేవ స్ఫూర్తి అన్నారు విద్యావేత్త బావిశెట్టిరాజు మాట్లాడుతూ ఓహెచ్జి వ్యవస్థాపకుడు శివ దళాయి నిరుపేదల కుటుంబం నుండి వచ్చి జీవితాన్ని సేవకు అంకితం చేయడం ముఖ్యంగా కరోనా సమయంలో సంస్థ చేసిన సేవలు మరవలేనివని గుర్తు చేశారు అదే కార్యక్రమంలో బీసీ సంక్షేమ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరుపిల్ల సాయి జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ వాళ్ళ సేవలను చాలా దగ్గరగా చూస్తున్నాను ఓఎస్జి ఫౌండేషన్ చేస్తున్న సేవలు యువతకు స్ఫూర్తిదాయకం సమాజాన్ని మారుస్తున్న పోరాటం నిజంగా గొప్పదని తెలిపారు వ్యవస్థాపకుడు స్థాపించి ఈ మాట్లాడుతూ యాభై రక్తదాన శిబిరాన్ని ఇది మా ఫౌండేషన్ కు ఒక మైలు రాయి ఇప్పటి వరకు ఎన్నో మందికి రక్తదానం అందించి ప్రాణాలను కాపాడినందుకు గర్వంగా ఉంది భవిష్యత్తులో మరిన్ని సేవ కార్యక్రమాల కోసం మా సభ్యులందరూ కృషి చేస్తారని తెలిపారు ఈ సేవ ప్రయాణం తన కుటుంబ సభ్యులు ఫౌండేషన్ సభ్యుల సహకారంతో సాధ్యమైందన్నారు సందర్భంగా యువత ఉత్సాహంగా పాల్గొన్నారు రోటరీ బ్లడ్ బ్యాంక్ వైద్య బృందం సేకరించింది అనంతరం సేవ రంగంలో విశేషంగా పాల్గొనే యువకులను గ్రామ పెద్దలను ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఆనందపురం మండల పత్రిక సోదరులు రోటరీ వైద్య బృందం వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు బ్లడ్ బ్యాంక్ యాజమాన్యం అఖిల భారత అవయవ దాతల సంఘం ట్రస్ట్ సీత మహాలక్ష్మి ఉద్యానం ప్రాంతాల నుండి యువతరం సేవ సమితి గివ్ బ్లడ్ సేవ్ లైఫ్ మై బెస్ట్ ఫర్ ఎవర్ టీమ్ వెంపాడ వెల్ఫేర్ సొసైటీ నిత్యం క్యాంపులోని బ్లడ్ మేనేజర్లు కిరణ్ అశోక్ నాయుడు గోవిందరాజు హీమ సైతం సమాజం కోసం రామవరం అనకాపల్లి క్రియేటివ్స్ మైలింగ్ ఫౌండేషన్ ప్రసాద్ జై జవాన్ ఫౌండేషన్ రామలక్ష్మి మిషన్ గ్రీన్ భీమ్లీ సెంటర్ వినోద్ సాయి యునైటెడ్ నెట్వర్క్ బసవ కృష్ణమూర్తి పాల్గొన్నారు పరదేశీపాల నాట్య మండలి డాన్స్ టీచర్ బౌన శిష్యులతో చేసిన నాట్య ప్రదర్శన ఆకట్టుకుంది చిన్నారుల నాట్యం చూసి ప్రేక్షకులు మైమర్చిపోయారు శివ కుటుంబ సభ్యులను ప్రత్యేకంగా పరిచయం చేస్తూ వారి సహకారాన్ని గుర్తించి సన్మానించారు ఈ సేవా రంగంలో కుటుంబ మద్దతు ఎంతో కీలకమని పేర్కొన్నారు చివరగా ఫౌండేషన్ సభ్యులు త్రినాథ్ గోవింద్ అరవింద్ వెంకటేష్ ప్రసాద్ దుర్గా ప్రసాద్ సంతోష్ గౌరీ నవీన్ యుగంధర్ అజ్మల్ చందు సురేష్ ఆర్య శంకర్ చరణ్ తదితరులు పాల్గొన్నారు మొక్కలు ఇవ్వడానికి ఆలోచన కూడా అయిందే కాకపోతే నేను మొక్కలు మార్చు ఆర్గనైజేషన్ సార్ సభ్యులకి మరియు ఇంచార్జనల్ని కూడా నా యొక్క వైపు నమ్మకారం అదేవిధంగా వీరికి ముందునటువంటి ఈ కార్యక్రమంలో ప్రధాన భాగస్వాములని మీ అందరికి కూడా నా శుభానందం ఈరోజు ఓఎస్ ఫౌండేషన్ ఫోర్త్ అంపర్సరి ని కూడా ప్రవహించేదాను టూ థౌజండ్ అటువంటి వన్ నుంచి కూడాను దిగ్విజయంగా నడుస్తున్నటువంటి ఓఎస్జీ ఫౌండేషన్ అద్భుత శ్రీ తలై శివ గారికి అండ్ ఇతర సభ్యులందరికీ కూడా మరొకసారి నాకు శుభాకానందం తెలియజేసుకుంటున్నాను జనరల్గా సర్వీస్ చేయడం అనేది అంత ఈజీ కాదు ఈ రోజు రేపు మనం జనాలతో చూసినట్లయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు బిజీ షెడ్యూల్ ఈవెన్ పిల్లల్ని కూడా డే కేర్లో వేసేసి పేరెంట్స్ అబ్బాటు వేరే వేరే పనుల్లో ఉంటున్నారు వాళ్ళు సొంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే కట్టే సమయంలో వాళ్ళు విడిచిపెట్టేసి వాళ్ళ తన ఫ్యామిలీతో పాటు చుట్టూ సొసైటీని అది కూడా పట్టించుకొని దాని సర్వీస్ కండక్ట్ కంటే

అలాంటిది ఈస్తున్నాయి అంటే అందులో ఎన్ను లేకుండా ముందుకు వెళ్ళడం ఎట్లాంటి కార్యక్రమాలు మరింత ఎక్కువగా చేస్తూ సొసైటీని ఇంకా మంచి ఉంది ఇంకా మంచి తీసుకెళ్లిపోయి ఇంకా మానవత ఇంకా నడుస్తుంది జనరల్ మనం రోడ్డు మీద వెళ్తాం ఒకరోజు పట్టించుకోము అందరూ పబ్లిక్ కూడా ఎవరు సెల్ఫీస్ ఉంటారు నేను బైక్ మీద వెళ్ళండి సైడ్ స్టాండ్ తీసుకుంటా బైక్ మీద ముందుకు వెళ్తుంటే

ఏది పైన వంటి ప్రజలందరికీ కూడా మరొకసారి అభినందనలు మరియు సొసైటీ దగ్గర చుట్టూ ఉన్న స కామన్ సభ్యులతో మరొకసారి ప్రజల జాతర తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు నాకు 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 విజయ్ నాకు అవకాశం కలిగిస్తున్నందుకు శివ గారికి మేధాని ప్రజలు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు అమలు కూడా అవసరం లేదు అప్పుడప్పుడు ఇంట్లో అయితే తెలుసుకుంటారు సొసైటీ తెలుగుతో ప్రయత్నం కూడా భాగస్వామి చేయమని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను

చేసుకుంటున్న వచ్చిన ప్రతి ఒక్క అతిథికి మా పాదాలు అండి ఇప్పటివరకు వరకు నేను సర్వీస్ చేస్తూ చాలా మంది కలుపుకుని ఆ కలుపుకున్న వ్యక్తులే చాలా మంది తక్కువ మాట్లాడి సర్వీస్ చేస్తూ కలుపు ఉపయోగపడే విధంగా ఉన్న వ్యక్తులే ఉన్నారు వాళ్ళందరినీ ఈ రోజు సత్కరించుకోవాలనేసి గమనించుకొని ఒక కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నాము వారిలో చాలా మంది ఇప్పుడు మా మేసేత సమాజం కోసం

ఈ రోజు సంస్థలు అడుగు పెట్టుకోగలిగాము ఈ సందర్భంగా నా సభ్యులందరికీ కూడా ఇంకా ఆ వస్తే ఈరోజు కొంతమంది సర్వీస్ చేసే సంస్థలన్నింటినీ కూడా మేము సత్కరించుకోవాలనుకుంటున్నాము ఆ బాధలో ముందుగా మా ఉండే వ్యక్తి అమరావతిగా పిలుచుకుంటాము ఆయన జైలు ట్రస్ట్ స్వరూప్

మరి నమస్కారం చేస్తున్నట్టు ఒక్క రెండు విషయాలు శివ గురించి రెండు విషయాలు అంటే నేను ఆయన్ని వారో వెళ్ళాలి కానీ తొందరపోతే అంటున్నాను సార్ మీకు కూడా ఇది చెప్పాల్సి వస్తుందంటే రెండు వేల ఇరవై ఆ ప్రాంతంలో కరోనా ప్రభుత్వం వారు పెన్షన్ డబ్బులు పంపిస్తే మేము సచివాలయ సిబ్బందితో పాటు ఇంటింటికి వెళ్ళి ఆ డబ్బులు పంపిస్తున్నాము ఇప్పుడు రోజు శివ నా దగ్గరికి వచ్చాడు అన్నయ్య మీరు గవర్నమెంట్ ఇస్తున్న డబ్బులు పంపిస్తున్నారు కానీ మీరు ఎవరైనా డబ్బులు ఇచ్చాడని దానికి ఎంత ఖర్చు ఉండాలంటే నిజంగా నాలుగేళ్లకి తాను ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి ముప్పేశారు ఆలోచించి రాత్రి రాత్రి చెప్పాడు తమ్ముడు చెప్పాను హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కుటుంబానికి రేషన్ మొత్తంగా బియ్యం ఖైదీ కేసులు పప్పులు నూనె కూరగాయలు అవన్నీ ఏర్పాటు చేసి మా సొంత ఖర్చులతో మొత్తం రాకుండా పనిచేస్తాం దాని కారుడు సినిమా గొప్ప ఇన్స్పరేషన్ ఇచ్చే అంతేకాకుండా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకసారి శివం చూస్తుంటే గర్వం అనిపిస్తుంది ఎందుకంటే మనం ఎవరి చేరినటువంటి పని తాను ఒక్కడే మరి కొంతమంది పురస్కారాలకు ఎక్కువ చాలా సంతోషంగా ఉంది శివ నువ్వు ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్ళడంలో ఇంకా సరిగా చెప్పినట్టుగా మా వంతు ఏ రకమైనటువంటి పాత్ర ఇచ్చిన పాత్ర పోషించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము మమ్మల్ని వెళ్ళాల్సిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సేవలు చిన్న స్వీయంగా చెప్పాను తమ్ముడు సేవ చేస్తున్న నిశ్చవైనటువంటి సేవ ఖచ్చితంగా వారికి అలాగే ఈ కుటుంబానికి మన శివ తమ్ముడు కుటుంబానికి ఎందుకంటే ఒక వ్యక్తి ముందుకెళ్ళంటే ఆ వ్యక్తి ఆ ముందుకెళ్ళడానికి ఆ కుటుంబంలో ఆడవాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహం కానీ వాళ్ళ సహకారం కానీ లేకుండా ముందుకు కాబట్టి ప్రత్యేకించి జన్మనిచ్చినటువంటి హృదయ కోరుకున్నటువంటి నమస్కారాలు అలాగే మా మరదు ఆవిడ శివ ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టు మనస్ఫూర్తిగా ఉంటున్నాము ఇంకొక విషయం కొంచెం చెప్పబడిన విషయాన్ని సార్ తను ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాక ఎంత ఆనందం అనిపించింది చెప్పడం చాలా చాలా సంతోషం చేతులని నమస్కారం పెడతాను అది ఎంత ఎంత అప్పుడు పాప ఆ పాపని ఒక పాపని చక్కగా పుట్టు ఆడకులనే దాదాపు ఈ సమాజంలో ఒక ఆడకు అప్పటికే దానికి పాప ఉన్నప్పటికీ కూడా ఇంతరలు ఉన్న వీడి కూడా ఇక్కడ పాములు కూడా దత్త తీసుకొని అభిమానులు అలాగే ఈ కార్యక్రమంలో తమ వంతు పాత్ర పోషిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం ఏం చేస్తుంటూ ఒక చిన్న విషయంతో ముగిస్తారు సెవెన్ డాక్టర్ వృత్తి చేసేవాడు పోలీసు వృత్తి చేసేవాడికి టైమింగ్స్ లేవండి ఉపాధ్యాయు వృత్తి చేసేవాడు పోయి అమ్మాప టైమింగ్స్ ఉంటే రాత్రి పన్నెండు గంటలకు అది వెసిరేయవచ్చు తొమ్మిది తరవాత వచ్చేసి ఇంటికి రావచ్చు అని గట్టిగా బెదిరించవచ్చు కానీ రాత్రి పన్నెండు గంటల ఫోన్ చేస్తే సార్ మా చాలా అర్జెంట్ ఇక్కడ గొడవ జరుగుతున్నాయి అనగానే ఎక్కడ లొకేషన్ ఎక్కడ పెద్దదైనా ఏ అర్థం చూస్తున్నాడు చూసుకుని వచ్చి గొప్ప తీసుకుంటున్నారు కాబట్టి అలాంటి గొప్ప ఉన్నతమైనటువంటి వృత్తిలో ఉంటూ మనకి ఇలాంటి సందర్భాలు కూడా మనందరినీ వచ్చినటువంటి తొలగిపోయినటువంటి నమస్కారం